ప్రైజ్ దలవరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతీ నెల ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు తైలాభిషేక వాగ్దాన స్వస్థత పండుగ జరుగుతుంది మార్చి ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం కలవరి మార్గం గ్లోరియస్ ల్యాండ్ సార్పాక భద్రాచలం ఈ ఆరాధనకు వేలాది మంది ప్రజలు గత కాలంలో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు వచ్చిన ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ దేవుడి తాకి స్వస్థపరిచారు గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుతున్నారు క్యాన్సర్ హెచ్ఐవి లాంటి వ్యాధి గ్రస్తులు సైతం పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థ పరిచారు మీరొందుకు ఆలక్ష్యం చేస్తున్నారు రండి మార్చి ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సారపాక్ భద్రాచలం విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీ సారచల్లు జీసస్ మిరాకిల్ ఫెస్టివల్స్ యేసయ్య అద్భుతాల పండుగలు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పదకొండు పన్నెండు పదమూడు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు స్థలం బిషప్ అజలయ్య గ్రౌండ్స్ విజయవాడ దైవ వర్తమానికులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వీ గారు వీరి ప్రార్థనల ద్వారా ఏసయ్య ఎన్నో అద్భుతాలు జరిగిస్తున్నారు మరణించిన వారు సైతం తిరిగి లేపబడ్డారు చీకటి దురాత్మ శక్తులతో చేతబడి శక్తులతో పీడించబడుతున్నారా శాంతి సమాధానం లేక బాధపడుతున్నారా అయితే రండి ఏ సయ్య అద్భుతాలు పొందుకొనుంది ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా మరి ఉదయం లేచి ప్రార్థించి దేని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నా అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మీరు వింటూ నిరంతగాను దీవించబడుతున్న విషయాన్ని మీరు మాకు తెలియచేస్తున్నప్పుడు ఎంతగానో సంతోషిస్తున్నాం దేవునా మహిమపరుస్తున్నాం ఏ దేవుని బిడ్డ ఈరోజు కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనందరినీ ఎంతగానో దేవుడు బలపరచాలని ఆశిస్తూ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు ఆయన ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏంటో చూద్దామా ద్వితీయ పేస్కండము అధిహన అధ్యాయం అదే వచనాన్ని చదువుకుందాం నీ దేవుడైన యహోవా నీ కార్యములన్నిటిలోను నీవు చెయ్యి ప్రయత్నములన్నిటిలోను నిన్ను ఆశీర్వదించును ప్రైజ్ దిల్ అలాయ ప్రి పిల్లలారా ఎంత శ్రేష్టమైన వాగ్దానం మనం వింటున్నామండి ప్రభువు మన దేవుడు మనం ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చూసే దేవుడు అన్నాడు కదా అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆశీర్వదించాలని చూసే దేవుడే ఉన్నాడు ప్రియ పిల్లలారా మరి వంత చూస్తున్నా మీ జీవితాల్లో మీరు ఏ పని ప్రారంభించినా ఏ పని తలపెట్టినా ఒకవేళ సక్సెస్ కాక ఎంతో బాధపడుతున్నారా మీ జీవితంలో ఎన్నో పనులు ప్రారంభిస్తున్నారు కానీ అవి సక్సెస్ కావట్లేదు ఎంతో వేదనతో కొంగలిపోతున్నారా మరి ఎంతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా అలాగే మీ జీవితంలో మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఉద్యోగ విషయంలో కావచ్చు అలాగే వ్యాపార ప్రయత్నాలు కావచ్చు అలాగే వివాహ ప్రయత్నాలు కావచ్చు అలాగే సేవాపరంగా ప్రయత్నాలు కావచ్చు అనేక ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు కానీ ఈ ప్రయత్నాలన్నీ సఫలం కావట్లేదు కదా మీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతున్నాయి కదా మీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏవి సక్సెస్ కాక అలా ప్రయత్నాలు చేస్తున్నా నా ప్రయత్నాన్ని ఫలించట్లేదు ప్రభువాని అని నా జీవితం ఇంతేనేమో నా బ్రతుకి ఇంతేనేమో ఇక నేను సక్సెస్ చూడలేనేమో నేను ఇక ఓగిడిపోయాను నా జీవితంలో ముగిసిపోతుందేమోనని కృంగిపోయి వేదలుతున్నారా అరే నా బ్రతుకి ఇంతేమానని ఈ ఉదే కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న నీ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన నీ కార్యములన్నిటిలోనూ నీకు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ నీ దేవుడు నేను ఆశీర్వదిస్తాడు ఎంత గొప్పదేవుడు అన్నానా మనకు సొంతగా మన ఆలోచన ప్రకారం మనం ఏ పనులు చేసినా మనం సక్సెస్ కాలేము కానీ మనం సొంతగా ఏ ప్రయత్నాలు చేసినా మనం సక్సెస్ కాలేకపోవచ్చు కానీ మన దేవుని తోడు ఆదరణ ఆయన అంద మనకు ఉండినట్లయితే మనం చేసే ప్రతి పనిలో మరి ఆయన మనకు తోడుగా ఉంటే మనం చేసే ప్రతి ప్రయత్నంలో ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటే మన కార్యాలన్నీ కూడా సఫలమవుతాయి మన ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి ఆయన ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు రే పిల్లలారా చూడండి నీ దేవుడు ఈ యొక్క కార్యములన్నిటిలో నేను ఆశీర్వదించే దేవుడైనాడు నీ దేవుడు మరి నువ్వు చేసే ప్రయత్నాలన్నిటిలో కూడా ఆయన ఆశీర్వదించే దేవుడైనాడు ప్రే పిల్లలారా కృంగిపోవద్దు వేదనతో ఉండద్దు ఇప్పటి వరకు నువ్వు చేసే పనులు సక్సెస్ కాలేదని నువ్వు తలపెట్టిన పనులు సక్సెస్ కాలేదని నువ్వు చేసిన ప్రతి ప్రయత్నం సక్ సక్సెస్ కాలేదని ఇప్పటి వరకు బాధపడుతూ వేదనతో కృంగిపోయినావు కదా వ్రదంతో ఉన్న నిన్ను ప్రభు చూశారా కృంగిపోయిన నిన్ను ప్రభు చూశారా ఆయన అంటున్నారు నీ పనులన్నిటిలోనో నీ కార్యములన్నిటిలోనో అన్నీ నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నావో నువ్వు ఏ కార్యాలు తలబెడుతున్నావో అన్నిటిలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు అంటే నేను ఇప్పుడు ఏ పని ప్రారంభించినా అలాగే ఏ ప్రయత్నం ప్రయత్నించినా మీ యొక్క వివాహ వివాహ విషయమే కావచ్చు అలాగే ఉద్యోగ విషయమే కావచ్చు వ్యాపార విషయమే కావచ్చు సేవాపరమైన విషయమే కావచ్చు ఏ ప్రయత్నం ప్రారంభించినా దేవుడు అంటున్నారు నేను ఆ ప్రయత్నాలన్నింటిలో నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు అంటే నువ్వు సక్సెస్ అవుతావు విజయాన్ని చూడగలుగుతావు ఈ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి ప్ర దేవుని బిడ్డ ఎంత గొప్ప మాట కదా అంత గొప్ప వాగ్దానం ప్రభునికి ఇచ్చారు ఇంకా కృంగిపోవద్దు వేదనతో ఉండొద్దు ధైర్యం తెచ్చుకోండి ఈ వాగ్దానాన్ని హృదయానికి రిసీవ్ చేసుకోండి వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థించండి ఎసయ్యా ఇంత శ్రేష్టమైన వాగ్దానం మీరు నాకు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు ప్రభుని అని మరియు కృతజ్ఞతలు తెలియచేయండి హృదయవుని బిడ్డ మరి నీ దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చునుగాక ప్రార్థన చేసుకున్నాం అందరూ పరిశుద్ధ మహగంధ మహోన్నతిడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం ఉండటి నీ కొందాలు స్తోత్రాలయ్యా నీ దేవుడైన వ్యూహం కార్యములన్నిటిలోనూ నీ ఇచ్చే ప్రయత్నములన్నిటిలోను నిన్ను ఆశీర్వదించుమని వాగ్దానం మీరు ఇచ్చే ముందు ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు నేను ఈరోజు రిసీవ్ చేసుకున్నారో అయ్యా వారి జీవితంలో ఏ వాగ్దానం నెరవేర్చబడను గాక తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా అయ్యా ప్రతి బిడ్డ చేస్తున్న పనిలోని హస్తం తోడుగా ఉంచండి అయ్యా నీ బిడ్డలకు నీ సన్నిధిని తోడుగా ఉంచండి వారు చేయి ప్రతి ప్రయత్నమును మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాను దేవా అయ్యా ఎంతోమంది బిడ్డలు అయ్యా నా తండ్రి ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు ఎంతోమంది బిడ్డలు నైనా వివాహాలు కాక బాధపడుతున్నారు బిడ్డలు లేని అయా జీవితంలో ప్రభు నిందలు అనుభవిస్తూ బాధపడుతున్నారు తండ్రి నాయన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి వారికి కావలసిన ప్రతి ఒక్క ఈవిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం వారి ప్రతి అవసరత మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా వారి యొక్క నైనా వ్యాపారాల్లో ప్రభా సేవా అన్ని రకాల బిడలను దీనించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తన్ని కొందనాలు వ్యక్తిగతంగా కుటుంబ పరంగా అయా ఆర్థిక పరంగా నాయనా వ్యాపార పరంగా నాయన అన్ని రకాల అయా నైనా ప్రభు వారిని చేయమని ప్రార్థిస్తున్నాం తన్నికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా అలాగే తండ్రి నాయన ఎవరైనా రోగులుగా బలహీనులుగా ఉంటే వారిని ముట్టండి సంపూర్ణ స్వస్థత వారికి దైత్యమని ప్రార్థిస్తున్నాం కోర్టు కేసులు ఎవరికైనా ఉంటే ప్రభు ఆ కోర్టు కేసులో నిబడలకు విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా అయా భూ వివాదాల్లో అయ్యే కనుక వారి భూములు వారి వివాదాల్లో ఉంటే కనుక తండ్రి ప్రభా అయ్యా వారికి న్యాయం చేయండి ప్రభానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం అలాగే తండ్రి చెదిరిపోయిన కుటుంబాలు కట్టండి చదిరిపోయిన జీవితాలను సరి సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి కొంగనాలు స్తోత్రాలు అలాగే ప్రభా నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్ డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా అయా నూతనమైన దినులతో నూతనమైన ఆశీర్వాదాలతో మనం ప్రార్థిస్తున్నాం ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమంలో వారి కుటుంబములకు అనుగ్రహించబడము గాక వారి జీవితాలకు అనుగ్రహించబడను గాక దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా అలాగే దినమంతా నాయన నీ ప్రశస్తమైన సన్నిధి అందరితో నుంచి నడిపించి మనం పొందుకున్నామని యేసుక్రీస్తు క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి అవునా